K T R one man show, ముఖ్యమంత్రి క్యాబినెట్ దిగినా దక్కని ఫలితం. ముఖ్యమంత్రి ప్రచారం చేసినా మారని సీన్. జూబ్లీహిల్స్లో రోజు రోజుకు సన్నగిల్లుతున్న కాంగ్రెస్ ఆశలు. కేటీఆర్ సుడిగాలి ప్రచారం తట్టుకోలేకపోతున్న అధికార కాంగ్రెస్. సర్కార్ మొత్తం దిగినా చుక్కలే. ఒకవైపు ఒంటరి కేటీఆర్, మరోవైపు మంత్రుల దండు. జూబ్లీహిల్స్లో కేటీఆర్ది పై చేయి. సర్కారు బలం వర్సెస్ కేటీఆర్ కరిష్మా. జూబ్లీహిల్స్లో అధికార పార్టీకి అందని ద్రాక్ష. కేటీఆర్ దూకుడికి కాంగ్రెస్ షాక్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇప్పుడు కేవలం ఒక నియోజకవర్గ పోరులా లేదు, తెలంగాణ రాజకీయ భవిష్యత్తుకు ఒక సెమీఫైనల్లా మారిపోయింది. ఈ సమరంలో ఒకవైపు B R S working president K T R one man ఆర్మీలా ప్రచారం హోరెత్తిస్తుంటే, మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ ఏకంగా ముఖ్యమంత్రి పూర్తి క్యాబినెట్లు బరిలోకి దించింది. అయినా సరే క్షేత్రస్థాయిలో పరిస్థితులు కాంగ్రెస్ కు అనుకూలించడం లేదని, కేటీఆర్ దూకుడు ముందు వారి వ్యూహాలు ఫలించడం లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఉప ఎన్నికను కేటీఆర్ తన భుజాలపై వేసుకొని నడిపిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఆయన ప్రచారంలో ఏమాత్రం జోరు తగ్గలేదు. బస్తీల నుంచి బంగ్లాల వరకు, యువత నుంచి మహిళల వరకు అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతూ ఆయన సాగిస్తున్న ప్రచారం BRS శ్రేణుల్లో అపూర్వమైన ఉత్సాహాన్ని నింపింది. ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగడుతూ, గతంలో చేసిన అభివృద్ధిని వివరిస్తూ కేటీఆర్ చేస్తున్న ప్రసంగాలు ప్రజల్ని ఆలోచింపజేస్తున్నాయి. ఆయన రోడ్ షోలకు వస్తున్న జనాన్ని చూసి ప్రత్యర్థులే ఆశ్చర్యపోతున్నారు. మరోవైపు అధికార కాంగ్రెస్ ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా రోడ్ షోలు, సభలు నిర్వహిస్తున్నారు. అంతేకాదు, దాదాపు పూర్తి కేబినెట్ ను మంత్రులందరినీ జూబ్లీహిల్స్ లో మోహరించారు. అధికారంలో ఉన్న మేమే గెలుస్తాం అనే ధీమాతో ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వ పథకాలను వివరిస్తూ హామీల వర్షం కురిపిస్తున్నారు. అయితే రాజకీయ విశ్లేషకుల భావన ప్రకారం ముఖ్యమంత్రి సహా ఇంతమంది మంత్రులు ప్రచారంలోకి దిగినా కాంగ్రెస్ ఆశించినంతగా ప్రజల నుంచి స్పందన రావడం లేదు. అధికారం చేపట్టిన కొద్ది కాలంలోనే కాంగ్రెస్పై ప్రజల్లో కొంత వ్యతిరేకత మొదలైంది అనే చర్చ నడుస్తోంది. ఒక మహిళను ఓడించడానికి ఇంతమంది మంత్రులు, ముఖ్యమంత్రి రావాలా అనే భావన ప్రజల్లో సునీత పట్ల సానుభూతిని పెంచుతోందని, ఇది BRS కు లాభిస్తోందని విశ్లేషకులు అంటున్నారు. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఎన్నిక కేటీఆర్ నాయకత్వం వర్సెస్ కాంగ్రెస్ ప్రభుత్వ బలం మధ్య పోరుగా మారింది. ప్రభుత్వం మొత్తం ఏకమై ప్రచారం చేస్తున్న కేటీఆర్ ప్రచార వ్యూహాల ముందు కాంగ్రెస్ తేలిపోతున్నట్లు కనిపిస్తోంది. పోలింగ్ తేదీ దగ్గర పడే కొద్దీ కాంగ్రెస్ గెలుపు ఆశలు రోజు రోజుకు సన్నగిల్లుతున్నాయని రాజకీయ విశ్లేషకులు గట్టిగా అభిప్రాయపడుతున్నారు. Twenty four by seven news, Hyderabad.